హాయ్ అండి. ఈరోజు నేను పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మరమరాల మిక్చర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. ఎంతో టేస్టీ అయిన మరమరాల మిక్చర్కి కావాల్సిన ముందు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మరమరాలు అనమాట. మరమరాలు వచ్చేసి మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. అవి తీసుకుని తెచ్చుకోండి. నేను వచ్చేసి ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను అనమాట. శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ ఏమి వేయకుండా ఫ్రై చేసుకోవాలి, డ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా నలిపితే మనకి చక్కగా ఇలా పొడి అనేది అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి ఫ్రై అయిపోయినట్టు అర్థం అనమాట. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ అనేది కాస్త హీట్ అవ్వాలన్నమాట. నేను వచ్చేసి కార్న్ఫ్లెక్స్ తీసుకున్నాను. మీకు కార్న్ఫ్లెక్స్ కూడా బయట అవైలబుల్గా దొరుకుతున్నాయి, తీసుకోండి. మనకు సూపర్ మార్కెట్లో కానీ బయట ఎక్కడన్నా కూడా దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. కార్న్ఫ్లెక్స్ వచ్చేసి నేను ఒక 50 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఎన్నన్నా వేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుంటూ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను వచ్చేసి అటుకులు కూడా ఒక 50 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. సరే, అటుకులు ఇప్పుడు ఇవి కూడా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలన్నమాట. అటుకులు అనేవి మనకి త్వరగానే వేగిపోతాయండి. ఇలా వేయగానే మనకి వెంటనే వేగిపోతాయి. చూసారా, ఇలా పఫీగా అయిన తర్వాత వీటిని కూడా ఇలాగా తీసుకుని పక్కన పడేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు అనమాట. ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి.
చూసారా, చక్కగా మంచి కలర్ వస్తుంది కదండి. ఇప్పుడు ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇవి కూడా తీసుకుని ఒక బౌల్లోకి వేసి పక్కన పడేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో వేపుడు శనగపప్పు ఉంటుంది కదండి, అది వేసి ఒక గుప్పెడు ఫ్రై చేసుకోండి. చిన్న మంట మీద ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇవి కూడా చక్కగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు వీటిని కూడా ఇలాగ తీసేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పడేసుకోండి. ఇప్పుడు ఇది ఆయిల్లో ఒక గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కడాయి అనేది క్లీన్ చేసేసుకుని ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ఒక వెల్లుల్లిపాయని ఇలా దంచుకుని వేసుకోవాలన్నమాట. ఇలా కాసేపు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లిపాయ అనేది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కడాయిలోనే ఒక పక్కకి జరుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత కారం అనేది యాడ్ చేసుకోండి. మనకి మరమరాల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కదండి, చూసుకుని వేసుకోండి. సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇలా మొత్తం ఫ్రై చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలు ఉన్నాయి కదండి, అవి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోండి. గిన్నె వేడి మనకి అడుగున ఉంటుంది కదండి, ఆ వేడి మాడిపోకుండా కారం అనేది ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కార్న్ఫ్లేక్స్, అటుకులు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కూడా ఒకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. ఇలాగా ఇవన్నీ ఇలా చక్కగా బాగా కలిసిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, వేపుడు శనగపప్పు, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోండి.
ఇవన్నీ వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు కారం, సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసేసుకోవచ్చండి. చూసారా, ఎంతో ఈజీ అయిన స్నాక్, ఎంతో హెల్దీ కూడా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి డెఫినెట్లీ కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సరేనండి, తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.